మిత్రులందరికీ స్వాగతం. నిత్య నిజం చెప్పే పలికే ఛానల్, పర్ఫెక్ట్ ఛానల్కి స్వాగతం. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక చేస్తున్న అనేకమైన భూదందాలు, భూదోపిడీలు వెంటనే అరికట్టాలి అంటూ పాలకొండ, మరికొన్ని ప్రాంతాల్లో ఉండవల్లి, మరికొన్ని ప్రాంతాల్లో రైతులు, యావత్తు ఆంధ్ర రాష్ట్రం నుండి రైతులు పెద్ద ఎత్తున భూ హక్కు చట్టాన్ని రద్దు చెయ్యాలి. ఈ చట్టంగా ఇంతవరకు అమలు జరగలేదు, కానీ ఈ చట్టాన్ని వెంటనే రద్దు చెయ్యాలి. ఇది అరాచక శక్తులు, రౌడీలకి అలాగే గూండాలను ప్రేరణకు చేస్తుంది. ఈ చట్టం కానీ అమల్లో జరిగితే మా యొక్క ఆస్తులు పోయిన ఎడల మేము హైకోర్టుని ఆశ్రయించాలంట. కానీ మాకు ఆర్థిక స్తోమతలు లేవు, కానీ వారిని ఎలా ఆశ్రయించాలో కూడా మాకు తెలియదు. కాబట్టి మీరు వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలి. లేకపోతే ఈసారి ఎలక్షన్లో రైతు తన హక్కుని ఏ విధంగా చూపిస్తాడో చూడండి. మొండి చేయి చూపించడం తప్పదు, వైసీపీకి పతనం తప్పదు తప్పదు అని హెచ్చరిస్తున్నారు రైతాంగం. యావత్తు ప్రజానికం భూ హక్కు చట్టాన్ని వెంటనే తక్షణమే ఆపేయాలంటూ అనేక మంది గొడవలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు విజయవాడ బార్ అసోసియేషన్ వారు లాయర్లందరూ రిలే నిరాహార దీక్షలు చేశారు. దరిదాపు 60 రోజుల పైన వంట పెంట అంటూ రోడ్డు మీద కూర్చొని భోజనాలు చేయడం, రోడ్డు మీద వంటలు చేయడం, అన్ని రకాలుగా రోడ్లు ట్రాఫిక్ నిర్బంధించడం, పబ్లిక్ లోకి తీసుకెళ్లారు అంటే వాళ్ళదే ఘనత. ఈ రోజున పబ్లిక్ లో ఈ విషయాన్ని తెలియజేయడం, లేకపోతే పబ్లిక్ లో రెవల్యూషన్ రావడానికి కారణం బెజవాడ బార్ అసోసియేషన్ లాయర్లకే చెందుతుంది ఘనత. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి వైసీపీ అధికారంలోకి రావాలంటే ఈ భూ హక్కు చట్టాన్ని వెమ్మటే రద్దు చేయాలి. టీఆర్ఓ నియమించకూడదు. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మించకూడదు. వీరు ఎవరి పరిధిలో ఉండరు, ఒక ఎమ్మెల్యే ఎంపీ పరిధిలో ఉంటారు. మా భూములు వాళ్ళకి అన్యాక్రాంతం కాకూడదు. ఒక సైటు అమ్మాలన్నా, ఒక పొలం అమ్మాలన్నా కొనాలన్నా టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గర నమోదు చేయించుకోవాలి. వీళ్ళకంటూ నియమ నిబంధనలు ఉండవు, వీళ్ళకి లంచాలు ఇస్తే గాని పనులు అవ్వవు అంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. యావత్తు ఆంధ్ర ప్రజానికం ఆ ఎలక్షన్ హడావుడి సంగ్రామం జరుగుతుంటే ఆ సంగ్రామం అగ్నిగోళంలా తయారైతే దీనితో ఊరూరా రైతులు వైసీపీ నాయకులపై వ్యతిరేకిస్తున్నారు అంటూ నినాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికే అనేక మంది వైసీపీ అధికారులు కానీ లేదా నాయకులు కానీ ఊళ్ళల్లోకి వెళ్ళే ధైర్యం చేయలేకపోతున్నారట. మరి ఇక మీదట మరి ఎలా ఉంటుందో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలంటూ మీ అందరూ కూడా సమర్థించండి. దీనివల్ల మీ యొక్క అందరూ కూడా ఇబ్బందులు పడతారని తెలియజేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel.